అందరికీ నమస్తే, welcome to my channel అండి. ఈ వీడియో అయితే ఫుల్గా వాచ్ చేయండి.
మీ పేరు చెప్పండి.
నమస్తే అండి, నా పేరు మధు, నా భార్య పేరు మైథిలి. మేము ఇక్కడికి వచ్చి 11 ఏళ్ళు అయింది. నేను ఫస్ట్ టైం మేము ఇక్కడ వినాయక విగ్రహం పెట్టినాము. ఈరోజు శుక్రవారం అన్న ఉద్దేశంతో పలహారాలు కూడా స్పాన్సర్ చేసాము మేము. అందరూ దాతల దాంతో కూడా మేము అందరి ప్రోత్సాహంతో మేము చేస్తున్నామండి.
Thank you అన్న, thank you so much.
వినాయకుడు అనుగ్రహం మీ అందరికీ మనందరికీ కలగాలని కోరుకుంటున్నాము.
Thank you so much అన్న.
నిన్నటి vlog, ఈరోజు మేము పూజా కార్యక్రమాలు ఏమేమి చేసినామో కూడా ఈ వీడియో రూపంలో అయితే షేర్ చేస్తున్నానండి. అయితే పాపమండి, నిన్న వాళ్ళ అక్కడ పెట్టిన లడ్డు అయితే మాయమైపోయింది అనేసి బాధపడుతూ ఉంటే, బాధపడద్దు అని చెప్పి మేమైతే లడ్డూనైతే స్వామి కోసం నైవేద్యంగా స్వామికి అయితే సమర్పించామండి మా ఇంటి తరపున అయితే. సో అక్కడ మళ్ళీ లడ్డూనైతే అక్కడ పెట్టి ఇచ్చామన్నమాట. ఇంకా తర్వాత నైట్ వచ్చేసి వాళ్ళు చాలా బాగా ఉన్నాయండి వంటలు అయితే, అంతా కలిసిమెలిసి అయితే చేశారనమాట. ఉగ్గాని బజ్జీ, అస్సలు వేడివేడి బజ్జీలు ఉగ్గాని అద్దర్స్ అండి. మన రాయలసీమ స్పెషల్ కాబట్టి ఈ వంటకాలన్నీ వాళ్ళే ప్రిపేర్ చేశారు. చూస్తున్నారా, అక్కడ వేరే అక్క వాళ్ళైతే కాలుస్తున్నారండి. అంటే కాలనీ కొత్త, మేమైతే వచ్చిందైతే కొత్తగానే అండి, మాకు ఇక్కడ ఎవరు తెలీదు. కాకపోతే ఈ వినాయక చవితి మాత్రం అందరితో అంటే సరదాగా, తర్వాత కుంకుమ అభిషేక, కుంకుమార్చన కానీ అన్నీ చాలా బాగా చేశారండి. ఉన్నంతలో చిన్న వినాయకుడైనా సరే భక్తి శ్రద్ధలతో చేస్తే అది స్వామికి నచ్చుతుంది అంటారు కదా, ఆర్భాటం లేకుండా ఉన్నంతలో అయితే చేశారండి. కాలనీ వాళ్ళంతా కుంకుమార్చన పూజలు కానీ అన్నీ అందరూ కలిసిమెలిసి పాల్గొని ఈ కార్యక్రమాలన్నీ చేశారు. తర్వాత ఇది సాటర్డే వ్లాగ్ అండి. సాటర్డే రోజు కూడా, శనివారం రోజు కూడా రాత్రి చాలా లేట్ అయిపోయిందండి మేము పూజ చేసుకొని తినేసరికి. అయితే పూజ అయితే స్టార్ట్ చేసి అందరూ వచ్చి కలిసిమెలిసి సరదాగా పూజలు భక్తి శ్రద్ధలతో చేస్తున్నారండి పూజలు అయితే. అయితే చాలా బాగా రిసీవింగ్ కానీ వాళ్ళ పలకరింపులు కూడా చాలా బాగున్నాయి అన్నమాట. అంతా మీరు కొత్తగా వచ్చారా అనేసి మాట్లాడుతూ ఉన్నారు. అండ్ చూసారా అండి, చిన్న చిన్న పిల్లలు కూడా ఈ కార్యక్రమాల్లో ఎంత బాగా ఉండడం చాలా విశేషం అని చెప్పాలి. తర్వాత అండి ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత ఇంకా ప్రసాదం చేశారు. తర్వాత ఈరోజు స్పెషల్ అంటే శనివారం రోజు స్పెషల్ వచ్చేసి పొంగలి చట్నీ అండి. యథాశక్తి అల్పాహారంగా అయితే అందరికీ పంచిపెట్టడం, చేసి పంచిపెట్టడం నిజంగా వీళ్ళ ఓపికకి మెచ్చుకోవచ్చు. చిన్న పెద్ద ఎవరికైనా సరే అన్నం అనేది అన్నదాత సుఖీ భవ.
చెప్పు నాన్న.
Hi, hello friends, my name is Nagapriya.
Super.
తర్వాత వచ్చేసి రంగవల్లి అండి, ఆ అమ్మాయి వేసింది.
చెప్పు.
నా పేరు వర్షిణి.
చెప్పు నాన్న.
కార్తికేయ. హర్షశ్రీ.
నీ పేరమ్మా?
భాగ్యమ్మ.
ఓకే, thank you అమ్మా.
గీతిక.
గట్టిగా ఇప్పుడు చెప్పు నాన్న.
Geethika.
Very
Name is Bhavya.
అంతా అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చి నేను కూడా ఆ ప్రసాదాన్ని అయితే టేస్ట్ చూశానండి. సో మీ అందరితో అయితే షేర్ చేస్తూ ఉన్నాను అన్నమాట. ప్రసాదం అయితే చాలా చాలా బాగుందండి. పులగం చట్నీ చాలా బాగుంది. సో ఈ వ్లాగ్ అంతా ఇదే అండి. మీరు కూడా రండి అనేసి చెప్తూ ఉన్నా. బాయ్ అండి అందరికీ.